హలో అండి, మన సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి సామూహికంగా జరగబోతున్న సంక్రాంతి నోముల గురించి చూద్దామండి. ఇవి వచ్చేసి సీతాఫల్ మండి సికింద్రాబాద్లో జరుగుతున్నాయి. అక్కడ గోదాదేవి, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి కళ్యాణం నోము, తులసి దామోదర కళ్యాణం నోము, పసుపు తోట చెరుకు తోట నోము, నవధాన్యాల మహానోము, ఇవన్నీ కూడా పెద్ద నోములండి. ఇవన్నీ కూడా సామూహికంగా చేస్తున్నారు. వైశ్య యూనిటీ తెలంగాణ మరియు నామాలగుండు ఆర్యవైశ్య సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ఈ సంక్రాంతి పండుగకు నిర్వహించే నోము పసుపు తోట చెరుకు తోట నోము, నవధాన్యాల మహానోము, గోదాదేవి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం నోము, అలాగే తులసి దామోదర కళ్యాణం నోము. ఇవన్నీ కూడా పద్నాలుగవ తారీఖు సంక్రాంతి రోజున మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు నిర్వహించుచున్నారు. అంటే సంక్రాంతి పండుగ రోజు సాయంత్రం నాలుగు గంటలకి ఈ నోములన్నీ స్టార్ట్ అవుతాయి. ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే సుహాసిని స్త్రీలకు ఈ క్రింది వస్తువులను ఇవ్వడం జరుగుతుంది. గోధుమలు, కందులు, వడ్లు, పెసర్లు, శనగలు, బొబ్బర్లు, నల్ల నువ్వులు, మినుములు, ఉలువలు, ఒక పసుపు కొమ్ము మొక్క, చెరుకు కొమ్మ మొక్క. పసుపు తోట చెరుకు తోట నోము కోసం అండి అవి. పసుపు, కుంకుమ, తొమ్మిది ప్రమిదలు, తొమ్మిది వత్తులు, ఇవన్నీ నోముకి కావలసిన వస్తువులు అన్నమాట. పువ్వులు, తమలపాకులు, గాజులు, బ్లౌజ్ పీసులు, బెల్లం, వాటర్ బాటిల్, స్టీల్ బేసిన్ ఇవ్వబడును. పూజ అనంతరం అందరికీ అన్నప్రసాద వితరణ ఉంటుంది. ఒక్క టికెట్ పైన ఇద్దరికి మాత్రమే భోజనానికి అవకాశం.
ఒక్క టికెట్ విలువ వచ్చేసి రెండు వేల ఐదు వందల పదహారు రూపాయలండి. జనవరి ఐదు తారీఖు లోపల మీ పేరుని నమోదు చేసుకోవాలంట. స్థలం వచ్చేసి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్, సీతాఫల్ మండి, సికింద్రాబాద్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ నెంబర్స్ ఇచ్చారండి. విశ్వేశ్వరరావు అలాగే జ్యోతి గారి నెంబర్లు ఉన్నాయి. ఈ నెంబర్లకి కాల్ చేసి మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు.
ఇవన్నీ కూడా పెద్ద నోములండి. వీలైన వాళ్ళు తప్పకుండా నోముకోండి. ఇంకా పూర్తి వివరాల కోసం వాళ్ళకి కాల్ చేసి అయితే డీటెయిల్స్ ఇంకా కనుక్కోండి ఒకసారి. చాలామంది అడుగుతున్నారు కదా, ఇలాంటి నోములు ఎక్కడన్నా ఉంటే చెప్పండి అనేసి. సికింద్రాబాద్లో కాబట్టి మనకి దగ్గర అవుతుంది. మన నోములు పొద్దున అయిపోతాయి కాబట్టి సాయంత్రం వెళ్ళి మనం ఈ నోములని నోముకోవచ్చు. చూసుకోండి, వీలైన వాళ్ళు తప్పకుండా నోములను నోముకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Sari Kathalu.